ఏపీలో కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ జనంలోకి వెళ్లాలని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతుంటే జగన్ పార్టీ వైసీపీని నిర్వీర్యం చేసేందుకు కూటమి పార్టీలు వ్యూహరచన చేస్తున్నాయి. రాష్ట్రంలో వైసీపీ అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం ఏర్పడగానే పలువురు వైసీపీ కీలక నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు వైసీపీని వీడి టీడీపీ, జనసేన, బీజేపీల్లో చేరేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టిన సంగతి తెలిసిందే. దాదాపు 70 మంది వైసీపీ ముఖ్యులు కూటమి వైపు చూస్తున్నట్లు తెలుస్తోంది. అయితే వైసీపీ నేతలను టీడీపీలో చేర్చుకునేందుకు ఆయా ఎమ్మెల్యేలు టీడీపీ నేతల నుండి అభ్యంతరాలు వ్యక్తం కావడంతో ఈ చేరికలు ఆగాయి. నేరుగా టీడీపీలో చేరే అవకాశం లేకపోవడంతో కొందరు జనసేన, బీజేపీ కండువాలు కప్పుకున్నారు. ఒంగోలుకు చెందిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను ఆ విధంగానే వైసీపీ నుండి జనసేనలో చేరారు. ఏలూరుకు చెందిన మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ల నాని వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. 10 రోజుల క్రితమే ఆళ్ల నాని టీడీపీలో చేరేందుకు ఏర్పాట్లు జరిగినప్పటికీ ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అభ్యంతరం కారణంగా ఆ కార్యక్రమం వాయిదా పడింది. ఆ తర్వాత టీడీపీ అధిష్టాన ప్రతినిధులు ఎమ్మెల్యే బడేటి చంటిని సముదాయించి నాని రాకకు లైన్ క్లియర్ చేశారు. మంచి రోజు చూసుకుని టీడీపీలో చేరేందుకు నాని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అదేవిధంగా భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్, భీమిలికి చెందిన మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేసి కూటమి పార్టీల్లో ఏ పార్టీలో కుదిరితే ఆ పార్టీలో చేరేందుకు ఎదురుచూస్తున్నారు. వైసీపీ నుండి రాజ్యసభ్యులుగా ఉన్న బీదా మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య, మోపిదేవి వెంకటరమణ వైసీపీ సభ్యత్వంతో పాటు రాజ్యసభ సభ్యత్వాలకు కూడా రాజీనామా చేయడం, బీదా మస్తాన్రావు టీడీపీలో చేరి ఆర్ కృష్ణయ్య బీజేపీలో చేరి తిరిగి రాజ్యసభకు ఎన్నిక కాగా మోపిదేవి టీడీపీలో చేరి ఎమ్మెల్సీ రేసులో ఉన్నారు. ఆయన ప్రాతినిధ్యం వహించిన రాజ్యసభ సీటుకు కాకినాడకు చెందిన సానా సతీష్ బాబుకు టీడీపీ అధిష్టానం అవకాశమిచ్చింది. పలువురు వైసీపీ ఎమ్మెల్సీలు కూడా ఆ పార్టీకి రాజీనామా చేసి కూటమి పార్టీల్లో చేరేందుకు ఎదురుచూస్తున్నారు. ఎమ్మెల్సీలు పోతుల సునీత, కర్రి పద్మశ్రీ, కళ్యాణ చక్రవర్తులు ఇప్పటికే వైసీపీకి ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేశారు. అయితే మండలి చైర్మన్ కొయ్యా మోషేన్ రాజు ఆ రాజీనామాలను ఆమోదించకపోవడంతో వారు పార్టీ మారేందుకు వేచి చూస్తున్నారు. ఈ రాజీనామాలు ఆమోదం పొందితే వారి బాటలోనే మరో 6 ఎమ్మెల్సీలు వైసీపీకి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక దశలో టీడీపీ ఎమ్మెల్యేలు కేడర్ నుండి వస్తున్న వ్యతిరేకత కారణంగా వైసీపీ నుండి చేరికలను అధిష్టానం ప్రోత్సహించకపోయినప్పటికీ తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో వైసీపీని నిర్వీర్యం చేసే ఏ అవకాశాన్ని వదలకూడదని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. నేరుగా టీడీపీలో చేరికకు అవకాశం లేని చోట జనసేన లేదా బీజేపీలోనైనా చేర్చుకుని వైసీపీని ఖాళీ చేయించాలని కూటమి నాయకత్వం భావిస్తున్నట్లు సమాచారం.
విశ్వసనీయ సమాచారం ప్రకారం సంక్రాంతి తర్వాత ప్రజల్లోకి వెళ్లేందుకు వైసీపీ అధినేత జగన్ సిద్ధమవుతున్నారు. జిల్లాల వారీగా పర్యటించి కార్యకర్తలతో భేటీ అయ్యేందుకు జగన్ సిద్ధమవుతున్నారు. కూటమి ప్రభుత్వంపై పోరాడుతూనే వైసీపీని బలోపేతం చేసే దిశగా జగన్ కార్యాచరణను సిద్ధం చేస్తున్నారు. రోజుకు 3 నుంచి 4 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పర్యటించే కార్యాచరణను సిద్ధం చేస్తున్నారు. అయితే జగన్ జనంలోకి వెళ్లే ముందే ఆయా నియోజకవర్గాల ముఖ్య నేతలను వైసీపీ నుండి కూటమి పార్టీల్లోకి చేర్చుకుని జగన్మోహన్ రెడ్డిని వ్యూహాత్మకంగా దెబ్బతీయాలని కూటమి నేతలు రంగం సిద్ధం చేస్తున్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో కూటమి పార్టీలతో వైసీపీ బాహాబాహీ తలపడిన నేపథ్యంలో పలు నియోజకవర్గాల్లో ఈ చేరికలను టీడీపీ ఎమ్మెల్యేలు, క్యాడర్ వ్యతిరేకిస్తున్నప్పటికీ వైసీపీని దెబ్బతీయడమే లక్ష్యంగా వారికి నచ్చజెప్పి మరీ ఈ చేరికలను ప్రోత్సహించాలని టీడీపీ అధిష్టానం భావిస్తోంది.